Hi friends, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, అలాగే షేర్, అలాగే కామెంట్ తప్పనిసరి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది ఒకసారిగా నమోదైనది. ఈ పొగమంచు అనేది కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో కొన్ని భాగాల్లో మాత్రమే పొగమంచు అనేది ఒక గంట సేపు మాత్రమే కొనసాగింది. రేపు కూడా పొగమంచు అనేది కొనసాగుతుంది. ఈరోజు మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అనేది ఎక్కువగా నమోదైన ప్రదేశాలు పల్నాడు నందిగడ్డ నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీలు, నంద్యాల మిడ్డూరు నలభై నాలుగు పాయింట్ ఐదు, వైఎస్ఆర్ రామేశ్వరం నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదయ్యాయి. మిగిలిన భాగాల్లో ఉష్ణోగ్రతలు అనేవి ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదయ్యాయి. మధ్యాహ్నం సమయంలో ఉక్కపోత అనేది ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో నమోదైనది. రేపు కూడా ఇలాంటి వాతావరణం కొనసాగుతుంది. మార్నింగ్ సమయంలో పొగమంచు, మధ్యాహ్నం సమయంలో ఎండ తీవ్రత, అలాగే ఉక్కపోత అనేది నమోదవుతుంది. ఎక్కడ వర్షాలు అనేవి రేపు నమోదవ్వవు. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. గత వీడియోలో చెప్పిన విధంగానే ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండో తేదీల్లో ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత ఉన్నా మధ్యాహ్నం నుంచి వాతావరణం ఒక్కసారిగా మారి మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్ వివిధ భాగాల్లో సాయంకాలం లేదా రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. మధ్యాంధ్ర జిల్లాల నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. ప్రస్తుతం చూస్తున్న వెదర్ మోడల్ ప్రకారం అయితే ఏప్రిల్ పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మధ్యాంధ్ర జిల్లాలైనటువంటి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే విజయవాడ, ఏలూరు వివిధ భాగాల్లో వర్షాలు అనేవి ఎక్కువగా నమోదవడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు అనేవి నమోదవడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు పడడానికి అవకాశాలు అయితే నైంటీ పర్సెంట్ కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడడానికి ఎయిటీ పర్సెంట్ మాత్రమే కనిపిస్తుంది. చూద్దాం మధ్యాంధ్రలో అలాగే రాయలసీమలో వర్షాలు ఉంటాయా లేదా అనేది. బట్ సమయం ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియో చేస్తాము. తప్పకుండా మీరు చూస్తారని నేను భావిస్తున్నాను. వర్షాలు అయితే తప్పకుండా ఉంటాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం నుంచి ఒకసారిగా వాతావరణం మారి వర్షాలు అనేవి నమోదవుతాయి. ఉరుములు మెరుపులతో కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.